పాపం వాళ్ళు ఏడుస్తున్నారు. మా ఉసురు తగులుతుంది. వనస్థలీపురంలో చిరువ్యాపారుల ఆందోళన. వీపు మీద కొట్టండి, పొట్ట మీద కొట్టకండి. రైతు బజార్ ఎక్కడుంటే అక్కడ ఉంటాం, చావనైనా చేస్తాం, కానీ ఇక్కడి నుంచి వెళ్ళం. మాకు మీరే స్థలం చూపించి బండ్లు ఇయ్యాలి. కేసీఆర్ సార్ గుర్తింపు కార్డులు ఇచ్చిండు, ఆ కార్డులతోనే లోన్లు తీసుకొని బతుకుతున్నాం. మా లోన్లు ఇప్పుడు మీరు కడతారా? అంతే, ఎవరు కడతారక్క? ఎవరు కట్టరు. ఈ సన్నాసులు ఏమన్నా లోన్లు కడతారు? వీళ్ళ వల్ల అవుతుంది. తెలంగాణ ప్రాంత ప్రజలను మోసం చేయాలి, దగా చేయాలి, కుట్ర చేయాలి, దోసుకోవాలి. ఉత్తర కొరియా కీమ్ రాజ్యాన్ని తెలంగాణలో తలపిస్తుంది. కీమ్ పరిపాలన ఉత్తర కొరియాకు ఉత్తర కొరియా కదా, దక్షిణ కొరియా అంటే ఉత్తర కొరియా కీమ్ పరిపాలన తెలంగాణలో కొనసాగిస్తాను. మరో కీమ్ను తలపిస్తున్నాడు ఇక్కడ రేవంత్ రెడ్డి. ఇంకా చిరు వ్యాపారుల మీద ఎందుకు నీకు పంచాయతీ? నీకు అంతగానం వాళ్ళకి ఏమైనా చేయాలంటే ఆడ ఒక 400 షటర్లు కట్టి ఇగో ప్రభుత్వం మీకు ఫ్రీగా ఇస్తున్నది, ఇందులో మీరు వ్యాపారం చేసుకోరి, రోడ్డు మీద కాదని ఇయ్యరాదు. ప్రభుత్వ భూములు ఏమైనా తక్కువ ఉన్నాయా? ఒక్కొక్కటి కబ్జా చేయలే. దాని సంగతి ఏందో తెలు, దాని కథ ఏందో చెప్పు, దాని లక్షణం ఏందో చెప్పు. ముచ్చట చెప్తావేందా రేవంత్ రెడ్డి? గీళ్ళు ఏమన్నారే పాపం, వీధి వ్యాపారులు అండి, అక్కడ కూరగాయలు లేకపోతే పూల వ్యాపారం రకరకాలుగా అమ్ముకుంటారు, రైతు బజారు. వాళ్ళ మీద కూడా నీ ప్రతాపం వచ్చి ఏం ప్రభుత్వం అనేది. రేవంత్ ఆగం చేసిండు, మంచి చేస్తాడనుకుంటే మా ఇల్లు కూలుస్తున్నాడు. డబుల్ బెడ్రూమ్ ఇంట్లో రేవంత్ ఉండాలి, అప్పుడే మేము కూడా ఉంటాం. కేసీఆర్ను ఓడించి తప్పు చేస్తాం, ప్రాణాలైనా ఇస్తాం, ఇక్కడి నుంచి కదలం. తిరగబడ్డ మూసీ పరివాహక జనం, మొదలైన మూసీ ప్రక్షాళన సర్వే, ఇంటింటికి వెళ్లిన అధికారులు సర్వేను అడ్డుకున్న స్థానికులు, ఇండ్లు ఖాళీ చేయబోమని జనం పలు చోట్ల వెనుదిరిగిన అధికారులు, 3 జిల్లాలలో 25 బృందాలతో సర్వే, పలు చోట్ల ఇండ్లకు మార్కింగ్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. నేను చెప్పినా కదా ఇప్పటిదాకా, ఏం లేదు, జీవితాలను ఆగం చేయడానికి ఆగమాగం చేసేస్తారు. మూసీ నది పరివాహక ప్రాంత బిడ్డలకు చెప్పేది ఒకటే, వీళ్ళు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి పీకేదే ఉండదు, మీకు నష్టపరిహారం రాదు. ఫస్ట్ అవన్నీ తీసుకున్నాక అక్కడ నుండి కదలూరు. ఒకవేళ మిమ్మల్ని మీరు ఖాళీ చేయదలుచుకుంటే సరే ప్రభుత్వం ఇస్తుందని కాదు, అక్కడ మీకు రావాల్సిన ఏదైతే ఉన్నాయో ప్రభుత్వం ఏవైతే మీకు అందిస్తానదో అవి తీసుకున్న తర్వాత కదలూరు. తర్వాత రంజితానా ఇప్పటికో 50 కాల్స్ వచ్చాను. నేను చెప్తున్నా కదా, ఆవేశం కాదు, ఆలోచన పెట్టండి. మీకు రావాల్సిన డిమాండ్, ఏ అధికారి మాట నమ్మకురు. ఈ హైడ్రాకి ఈరోజు కూల్చేది ఆ సన్నాసే కదా పర్మిషన్ ఇచ్చింది, వాడిని మీరు నమ్మకురు. ఇవాళ ఉంటారు, రేపు ట్రాన్స్ఫర్ అయ్యే వ్యక్తి. నేను చెప్తున్నా కదా. ఇగో మళ్ళొక ప్రైవేట్ హాస్పిటల్ పంపించిండే, మరో ప్రైవేట్ హాస్పిటల్ ప్రారంభించిన CM, Renovo cancer centre open చేసిన రేవంత్, ఇలాంటి సంస్థలను మా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. నెహ్రూ వల్లే దేశంలో మనిషి జీవితకాలం పెరిగింది, 30 రోజుల లోపు డిజిటల్ హెల్త్ కార్డులు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. ఇదేంది, ప్రైవేట్ దవాఖాన్ల మీద పడ్డారు, మా గాంధీ దవాఖాన మీద పోరగాళ్ళు చత్తాలంటే సోయలేదు. సన్నాసి ముఖ్యమంత్రి ఎందుకురా నాయన గెలిపించి ఆగం చేసిర్రు.
ఎట్టకేలకు గురుకులాలపై రివ్యూ, అధికారులతో మంత్రి పొన్నం సమీక్ష, నిర్లక్ష్యం ఉండొద్దని ఆదేశం. 15 రోజులకు ఒకసారి రివ్యూ చేయాలి అధికారులకు చెప్పిన మంత్రి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఏముంటుంది ఏంది, జనాలు లేకపోతే మా ప్రశ్నించే గొంతుకలు తీరితే అప్పుడు చల్లబడుతుంది, లేకపోతే అప్పటిదాకా కుయ్యమన్నారు. ఫస్ట్ మేము ఏంది అంటే సీరియస్గా తీసుకుంటే మేము స్టార్ట్ చేస్తే వీళ్ళకి చలనం వస్తుంది, లేకపోతే రాదు. వాళ్ళ కింద ఇప్పుడు హైలైట్ చెప్పాలి మీకు, ఒక మంత్రి గారు ఉన్నారండి తెలంగాణలో, ఆయన కింద మంత్రి పదవి వచ్చింది కదా, ఆ శాఖలకు సంబంధించి ఏమేమి చేయాలి, అసలు ఏముంటాయని ఆయనకు తెలియదట. ఘోరం తెలుసా అసలు. నేను ఏం చేయాలి, నాకు మంత్రి పదవి ఇచ్చి లోకే నేను ఏం చేయాలో, రోజు ఒకటి వెళ్తాను పోతాను వస్తాను, కానీ అసలు నేను ఏం చేయాలంటాడట మంత్రి. చిచ్చి చిచ్చి చిచ్చి. ఇక మీరు ఎంత అద్భుతమైన పరిపాలన ఇచ్చారు అనేది మీరే అర్థం చేసుకోరు. ఇక తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరే అర్థం చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్కు సంబంధించి ఇగో చెప్తున్నా కదా, మూసీ రివర్కు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్ను చాలా జాగ్రత్తగా దయచేసి గమనించండి. సర్వే షురూ చేసిళ్ళు, అక్కడ ఉన్నోళ్ళందరినీ కూడా పంపిస్తారు. రేపు భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతుంది. దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పేది ఒకటే, తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగే ఎపిసోడ్ ఇదే. కాబట్టి మూసీకి సంబంధించి ప్రక్షాళన ఏ విధంగా ఉంటుంది, ఎట్లుంటుంది అనేది కూడా నేను చెప్తున్నా. YRTV మీకు ఎప్పటికప్పుడు ఉంటుంది. చాలామంది మూసీ బాధితులు కానీ లేదా hydra బాధితులు కాల్ చేస్తున్నారట. మీకు నేను ఒక నెంబర్ ఇస్తున్నా, ఇది నా దగ్గరే ఉంటుంది. మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, మీరు ఎక్కడైనా కాల్ చేయొచ్చు, ఏ టైంకైనా మీ దగ్గరికి మా టీం వస్తుంది. 9908572666 అండి, ఇది నా నెంబరే. మూసీ పరివాహక ప్రాంత బాధితులు, hydra బాధితులు, మీరు ఇల్లు కోల్పోయిన hydra బాధితులు, దాంతోపాటు మూసీ పరివాహక ప్రాంత బిడ్డలందరూ కూడా ఈ నెంబర్ను సంప్రదించండి. మరికొన్ని రోజులలో YRTVలో రచ్చబండ మొదలవుతుంది. మీరు నేరుగా కూడా ఆఫీస్కి వచ్చి మీ బాధలన్నీ చెప్పుకోవచ్చు. పబ్లిక్ కోర్టుగా పూర్తి స్థాయిలో ప్రజా కోర్టు అని మీద మనం ఏ విధంగా ఉంటామో ప్రభుత్వానికి విన్నవించేందుకు రంగం సిద్ధమవుతుంది. కాస్త ఈ నెంబర్ సేవ్ చేసుకుని మీకు అంతలా అయితే మీ గ్రూపులు ఉంటే ఆ మూసీకి సంబంధించిన బాధితులు కానీ hydra సంబంధించిన బాధితులు ఉంటారు కదా, ఇగో ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి వాట్సాప్, ఒకవేళ ఈ ఫోన్ కలవని ఎడల మీరు వాట్సాప్ చేయండి, ఖచ్చితంగా దీన్ని మెసేజ్ అని చూస్తా. 9908572666 ఇది నా నెంబర్ అండి. ఎప్పటికప్పుడు కూడా YRTV మీకు అందుబాటులో ఉంటుంది. కూడా ప్రభుత్వం చేస్తున్న కీడుపై ప్రజలు యుద్ధమే మొదలుపెట్టిరు అనుకోవచ్చు. ఎస్, నిజమే నేను చెప్పేది, అక్షరాల సత్యం.